డిసెంబర్ రెండు పోలీ పాడ్యమి. ఈరోజు స్త్రీలందరూ నీటిలో దీపాలను వదులుతారు. మరి ఈ దీపాలను ఏ సమయంలో వెలిగించాలి అనే విషయం తెలియదు. పోలీ దీపాలను ఖచ్చితంగా ఈ సమయంలోపే వెలిగించాలి, లేదంటే వెలిగించిన ఫలితం రాదని చెబుతున్నారు. మరి పోలీ పాడ్యమి రోజున ఏ సమయంలోపు దీపం వెలిగించాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే మా వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టి మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. మార్గశిర శుద్ధ పాడ్యమిని పోలీ పాడ్యమిగా జరుపుకోవాలని ఆనవాయితీ. కార్తీక మాసంలో దీపారాధన నెల అంతా చేయాలి. అలా నెల అంతా చేసినా చేయకపోయినా మధ్యలో ఒకరోజు అవాంతరం వచ్చినా అన్నిటికీ సమాధానంగా ఈ రోజున ప్రత్యేకంగా పోలీ దీపం అనే పేరు మీద ముప్పై మూడు దీపాలను ఒకే వత్తిగా వెలిగిస్తారు. ముప్పై ఒకటి వత్తులు నెలకు గుర్తుగాను, రెండు వత్తులను ఈ రోజుకు సంబంధించినవిగాను భావన చేసి ముప్పై మూడు వత్తుల దీపాన్ని ఈరోజు అందరూ కూడా వెలిగిస్తారు. దీనికే పోలీ దీపం అని పేరు. ఈరోజు ఇలా ఎవరైతే పోలీ దీపాన్ని వెలిగిస్తారో వారికి కైలాసం ప్రాప్తిస్తుందని పురాణ వచనం. ఇంతకీ పోలీ పాడ్యమిని ఎప్పుడు జరుపుకోవాలంటే కార్తీక మాసంలో ఆఖరి రోజున కార్తీక అమావాస్య తిథి నవంబర్ ముప్పైవ తేదీన ఉదయం పది గంటల ఇరవై తొమ్మిది నిమిషాలకు ప్రారంభమై డిసెంబర్ ఒకటవ తేదీ ఉదయం పదకొండు గంటల ఐదు నిమిషాలకు ముగుస్తుంది. డిసెంబర్ ఒకటవ తేదీతో కార్తీక మాసం ముగుస్తుంది. మరుసటి రోజు అనగా మార్గశిర శుద్ధ పాడ్యమి రోజు పోలి పాడ్యమి దీపాలను వెలిగించుకోవాలి. చాలామంది అమావాస్య కార్తీక మాసం చివరి రోజు కనుక ఆ రోజే పోలీ దీపాలను వెలిగించేస్తూ ఉంటారు. కానీ ఆ రోజు వెలిగించకూడదు. పాడ్యమి రోజే పోలీ పాడ్యమి దీపాలు వదలాలి. కాబట్టి డిసెంబర్ రెండవ తేదీ తెల్లవారుజామున పోలీ పాడ్యమిని జరుపుకోవాలి. డిసెంబర్ ఒకటవ తేదీ ఉదయం పదకొండు గంటల యాభై ఒకటి నిమిషాలకు ప్రారంభమై డిసెంబర్ రెండవ తేదీ మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై మూడు నిమిషాలకు ముగుస్తుంది. రెండవ తేదీ ఉదయం పూట పాడ్యమి తిథి ఉంది కనుక రెండవ తేదీనే పోలీ పాడ్యమి జరుపుకోవాలని. అంతేకాదు, పోలీ పాడ్యమి దీపాలను సూర్యోదయానికి ముందే వదలాలి. పాడ్యమి దీపాలు వదిలిపెట్టేటప్పుడు బ్రహ్మ ముహూర్తం అనేది ఎంతో ముఖ్యం. ఈ బ్రహ్మ ముహూర్తం డిసెంబర్ రెండవ తేదీ ఉదయం నాలుగు గంటల ముప్పై ఎనిమిది నిమిషాల నుండి ఐదు గంటల ఇరవై తొమ్మిది నిమిషాల వరకు ఉంటుంది. బ్రహ్మ ముహూర్త కాలంలో పాడ్యమి దీపాలు వెలిగిస్తే చాలా మంచిది. ఈ బ్రహ్మ ముహూర్త కాలంలోనే పూజ చేసుకుని దీపాలను వదలాలి.
ఈ బ్రహ్మ ముహూర్తం తర్వాత పోలి పాడ్యమి దీపాలు వదిలిన పూర్తి ఫలితం రాదు. కాబట్టి ఈ బ్రహ్మ ముహూర్తం పూర్తయ్యేలోపు అంటే నాలుగు గంటల ముప్పై ఎనిమిది నిమిషాల నుండి ఐదు గంటల ఇరవై తొమ్మిది నిమిషాల లోపు పోలి పాడ్యమి దీపాలు వెలిగించేయాలి. తర్వాత పొరపాటున కూడా దీపాలు పెట్టకూడదు. పెట్టిన ఫలితం ఉండదు. కనుక అందరూ కూడా పోలి పాడ్యమి రోజు దీపాలు పెట్టేటప్పుడు ఈ నియమాలను తప్పకుండా పాటించండి. పూజ ఎలా చేయాలో తెలుసుకుందాం. పాడ్యమి రోజు తెల్లవారుజామునే నిద్రలేచి ఇంటిని శుభ్రం చేసుకుని తలస్నానం చేసి శుచి అయిన దుస్తులను ధరించి ముందుగా ఆకాశంలో ఉన్న నక్షత్రాలను దర్శనం చేసుకుని ఆ తర్వాత తులసి కోట వద్ద శుభ్రం చేసి బియ్యం పిండితో ముగ్గును వేసి ముగ్గులో పసుపు, కుంకుమ, పూలతో అలంకరించాలి. తర్వాత పూజకు కావలసిన సామాగ్రిని సిద్ధం చేసుకోవాలి. పసుపు, కుంకుమ, గంధము, అక్షతలు, ఆవు నెయ్యి, అరటి డొప్పలు, ముప్పై ఒకటి వత్తులు, పువ్వులు, కొబ్బరికాయ, అగరవత్తులు, చలివిడి, వడపప్పు మొదలైన వాటిని సిద్ధం చేసుకోవాలి. ఇంటిలో దీపారాధన చేసుకుని తర్వాత తులసి కోట వద్ద ఆవు నెయ్యితో దీపారాధన చేసుకోవాలి. ఆ తర్వాత ముప్పై ఒకటి వత్తులను అరటి డొప్పలతో సహా నీటిలో వదలాలి. ముందుగా వత్తులను పత్తితో తయారు చేసుకుని ఆవు నేతిలో నానబెట్టి ఉంచాలి. పాడ్యమి రోజు ఉదయం ఏదైనా కాలువ వద్ద కానీ చెరువు వద్ద కానీ వెళ్ళి ఒక అరటి డొప్పలో ముందుగా నానబెట్టి ఉంచిన వత్తులను ఉంచి చిటికెడు పసుపు కుంకుమ వేసి ఒక పుష్పం అక్షింతను వేసి కొంచెం చలివిడి వడపప్పును నైవేద్యంగా అరటి డొప్పలో ఉంచి ఆ వత్తులను వెలిగించి నెమ్మదిగా నీటిలో వదలాలి. తర్వాత మూడుసార్లు నీటిని నెమ్మదిగా చేతితో ముందుకు తోయాలి. అంటే పోలిని సాగనంపుతున్నట్లుగా ముందుకు నీటిని తోయాలి. ఆ తర్వాత పోలి యొక్క కథను చెప్పుకోవాలి లేదా మనసులో తలుచుకోవాలి. అమ్మ, ఆ పసుపు కుంకుమలను తీసుకుని మాకు కూడా పసుపు కుంకుమలను ప్రసాదించు తల్లి అని ఆమెను వేడుకోవాలి. అలాగే చలివిడి వడపప్పును స్వీకరించి మాకు కడుపు చల్లదనాన్ని కలిగించు తల్లి అని ప్రార్థించాలి. అక్కడ ఉన్న కనీసం ముగ్గురు లేదా ఐదుగురు ముత్తైదువులకు తాంబూలం ఇవ్వాలి. ఇంకా ఎక్కువ మంది వచ్చినా పర్వాలేదు. ఇలా చేస్తే ఆ స్త్రీలకు సౌభాగ్యం కలిగి అష్టైశ్వర్యాలు కలుగుతాయని నమ్మకం. లేదంటే మాకు కొలనులకు వెళ్ళడం వీలు కాదు అనుకునేవారు మీ ఇంటి దగ్గర ఉన్న తులసి కోట వద్ద ఒక పెద్ద పాత్రలో లేదా టబ్బులో నీరును పోసి దానిని తులసి కోట వద్ద ఉంచి ఇప్పుడు మనం చెప్పుకున్న విధంగానే అరటి డొప్పలలో దీపాలను తులసి కోట వద్ద ఉంచిన నీటి పాత్రలో జాగ్రత్తగా విడిచి నమస్కారం చేసుకోవాలి. ఈ విధంగా చేసిన తర్వాత సర్వం శ్రీ పార్వతీ పరమేశ్వరమస్తు అని చెప్పి నీటిని వదలాలి. ఎవరైతే పౌర్ణమి రోజు మూడు వందల అరవై ఐదు వత్తులు వెలిగించలేకపోతే ఈరోజు తులసికోట వద్ద మూడు వందల అరవై ఐదు వత్తులతో దీపాన్ని వెలిగిస్తారు. అలాగే చలివిడి వడపప్పు తులసికోట వద్ద నైవేద్యంగా అమ్మవారికి సమర్పిస్తారు. ఒక విషయమండి, ఈ పూజ మొత్తం కృత కృతికా నక్షత్రం ఉన్నప్పుడే చేయాలి. అంటే తెల్లవారక ముందే చేయాలి. తర్వాత దగ్గరలో ఉన్న గుడికి కానీ లేదా వీలు కాని వారు శివాలయానికి వెళ్ళి బ్రాహ్మణులకు స్వయం పాకం ఇవ్వాలి. ఇలా చేస్తే ఏడు జన్మల పాపాలు తొలగిపోతాయి. చాలామంది ఈరోజు ముప్పై లేదా ముప్పై ఒకటి సంఖ్యలో ఒత్తులు వేసి దీపాలు పెడతారు. కానీ అలా చేయకూడదు. ఖచ్చితంగా ముప్పై మూడు వత్తులు వేసి దీపాలను వెలిగించుకోవాలి. కార్తీక మాసం ముప్పై ఒకటి రోజులకు ముప్పై ఒకటి వత్తులు, అలాగే పాడ్యమి రోజుకు రెండు వత్తులు కలిపి మొత్తం ముప్పై మూడు వత్తులు వెలిగించుకోవాలి. చాలామంది ముప్పై లేదా ముప్పై ఒకటి వత్తులు వేసి దీపాలు పెడతారు. కానీ అలా చేయకూడదు. ఖచ్చితంగా ముప్పై మూడు వత్తులతోనే దీపాలను వెలిగించుకోవాలి. అలాగే పోలీ పాడ్యమి రోజు చాలామంది కొబ్బరి చిప్పలలో, ప్లాస్టిక్ థర్మకోల్ కప్స్లో దీపాలు పెట్టి వదులుతూ ఉంటారు. కానీ అలా తప్పు చేయొద్దు. ఎందుకంటే ఇవి గంగలో కలిసిపోవు. వీటిలో దీపాలు పెట్టి నదులలో చేరితే వీటి వలన నీ నీటిలోని జలాచరాలకు కూడా హాని కలిగిస్తాయి. కొబ్బరి చిప్పలలో దీపాలను పెట్టి నీటిలో వదలడం వలన అవి తొందరగా మట్టిలో కలవవు. ఎవరైనా సరే స్నానం కోసం ఆ కొలనులో లేదా కాలువలలో, నదులలో దిగినప్పుడు పొరపాటున కూడా అవి వారి కాలికి గుచ్చుకునే ప్రమాదం కూడా ఉంటుంది. దాని వలన పుణ్యం రాదు, పాపం చుట్టుకుంటుంది. ఖచ్చితంగా పోలి పాడ్యమి రోజు శాస్త్రం ప్రకారం అరటి డొప్పలలోనే దీపాలను వెలిగించి నదులలో వదలాలి. ఇదే శాస్త్రం. ఒకవేళ మీకు అరటి డొప్పలు అందుబాటులో లేకపోతే ప్రసాదం డొప్పలు ఉంటాయి కదా, విస్తరాకు ఆకులతో చేసిన డొప్పలు ఉంటాయి కదా, అటువంటి డొప్పలలో పెట్టి వెలిగించవచ్చు. అంతేకాని కొబ్బరి చిప్పలలో, ప్లాస్టిక్ డొప్పులలో, థర్మకోల్ కప్స్లలో దీపాలు పెట్టి నదులలో వదలవద్దు. పాపం చుట్టుకుంటుంది. ఎందుకంటే మనం పెట్టిన దీపాలు గంగలో ఐక్యమైపోవాలి, అప్పుడే ఫలితం కలుగుతుంది. అరటి డొప్పలు కిందికి వెళ్ళి మెత్తగా మారిపోతాయి. అరటి డొప్పలను చేపలు తినేస్తాయి. కానీ ప్లాస్టిక్, థర్మకోల్ నీటిలో కలగవు. పైగా జలాచరాలకు కీడు చేస్తాయి. కనుక వీటిలో దయచేసి దీపాలను వదలవద్దు. ముఖ్యంగా కొబ్బరి చిప్పలలో దీపాలను వదలవద్దు. అవి అక్కడ స్నానం చేసే జనాలకు గుచ్చుకుని ప్రమాదం జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ పొరపాట్లు అసలు చేయవద్దు. అలాగే పోలీ పాడ్యమి రోజు నెలసరిలో ఉన్న ఆడవారు పొరపాటున కూడా నది దగ్గరకు వెళ్ళి కానీ లేదా ఇంటి వద్ద కానీ నీటిలో దీపాలను వదలకూడదు. అలా చేస్తే పాపం కలుగుతుంది. పోలీ పాడ్యమికి నెలసరిలో ఉన్న ఆడవారు దీపాలు వదలవద్దు. దీపాలు వదలలేకపోయాము అని బాధపడకండి. నెలసరిలో ఉన్న ఆడవారు మనస్ఫూర్తిగా పోలీ పాడ్యమి రోజు మనసులో దైవాన్ని స్మరించుకోండి చాలు. ఎందుకంటే భక్తి ముఖ్యం, హంగులు హార్బాటాలు అవసరం లేదు. పోలీ పాడ్యమి వ్రతకథ ద్వారా తెలుసుకోవలసిన విషయం ఇదే.
చాలామంది నాలుగవ రోజు వెలిగించవచ్చునని లేదా ఐదవ రోజు స్నానం అయిపోయింది అని వెలిగించవచ్చునని అనుకుంటూ ఉంటారు. కానీ ఆ పొరపాట్లు చేయవద్దు. మనం ఏ పూజ అయినా సరే ఐదు రోజుల స్నానం అయిపోయిన తర్వాత ఆరవ రోజు నుంచి మాత్రమే మనం పూజలను చేసుకోవాలి అని శాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి పోలీ పాడ్యమి రోజు నెలసరిలో ఉన్న ఆడవారు పొరపాటున కూడా ఈ దీపాలను వెలిగించవద్దు. ఈరోజు ఆడవారు ఉదయమే లేస్తారు కాబట్టి మధ్యాహ్నం కాసేపు నిద్రపోతూ ఉంటారు. కానీ ఈరోజు మధ్యాహ్నం ఎట్టి పరిస్థితుల్లోనూ నిద్రపోకూడదు. అలా నిద్రిస్తే మీరు చేసిన పూజకు ఫలితం రాదు. అదేవిధంగా పోలీ పాడ్యమి రోజు ఎంతో కార్తీక మాసం పూర్తయి మార్గశిర మాసం ప్రారంభమవుతుంది కనుక చాలామంది పోలీ పాడ్యమి రోజు మాంసాహారం తింటారు. అంటే కార్తీక మాసం ముప్పై రోజులు మాంసాహారం తినని వారు ఈ రోజు నుండి మళ్ళీ మాంసాహారం తీసుకుంటూ ఉంటారు. కానీ ఈ పోలీ పాడ్యమి రోజు ఎట్టి పరిస్థితుల్లోనూ మాంసాహారం తినకూడదు. మరుసటి రోజు నుండి మాంసం తీసుకోవచ్చు. కానీ పోలీ పాడ్యమి రోజు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో మాంసాహారం తినకూడదు. అలాగే పోలీ పాడ్యమి రోజు మీరు పూజ చేసేవారు తప్పనిసరిగా ఈరోజు బ్రహ్మచర్యం పాటించాలి. పొరపాటున కూడా ఈరోజు భార్యాభర్తలు కలవకూడదు. అదేవిధంగా పోలీ పాడ్యమి రోజు దీపాలు వెలిగించేవారు తప్పకుండా నదులలో, కొలనులలో లేదా కాలువలలో తప్పకుండా స్నానం చేసి ఈ పోలీ పాడ్యమి దీపం వదలాలి లేదా వెలిగించుకోవాలి. నదులలో స్నానం చేసే వీలు లేని వారు మీకు అందుబాటులో బావిలు కానీ ఉన్న ఆ నీటితో స్నానమైనా చేసి దీపాలను వెలిగించుకోవచ్చు లేదా కాలువలలో కూడా స్నానం చేయవచ్చు. ఇవేమీ కుదరని వారు సాయంత్రం బకెట్ నీటిని ఆరు బయట ఉంచి ఉదయాన్నే గంగాదేవి నామాన్ని స్మరిస్తూ మూడుసార్లు తలుచుకుని స్నానం చేస్తే గంగానదిలో స్నానం చేసిన ఫలితం కలుగుతుంది. అలా స్నానం చేసి నదులలో, చెరువులలో, కాలువలలో పోలీ దీపాలను వదలవచ్చు. మాకు నదులు నదులు కాలువలు, చెరువులు చాలా దూరంలో ఉన్నాయి అనుకున్న వారు బకెట్ నీటితో స్నానం చేసి ఆ తర్వాత మీరు అక్కడికి వెళ్ళి ఆ నదులలో కానీ చెరువులలో కానీ కాలువలలో కానీ దీపాలను వెలిగించుకోవచ్చు. ఇలా వదిలే అవకాశం లేని వారు ఇంటి వద్ద తులసి కోట వద్ద అయినా సరే టబ్బులో లేదా బకెట్లో కూడా దీపాలను వెలిగించవచ్చు. ఈ దీపాలను స్టీల్ బకెట్ లేదా స్టీల్ టబ్బుల్లో వెలిగించకూడదు. ప్లాస్టిక్ బకెట్లో వెలిగించుకున్నా పర్వాలేదు. ఈ పూజంతా కూడా సూర్యోదయానికి పూర్వమే అయిపోవాలి కాబట్టి జాగ్రత్త వహించండి. ఉదయాన్నే వెలిగించాలి కదా అని ఏ ఎనిమిదింటికో తొమ్మిదింటికో కాకుండా సూర్యోదయానికి పూర్వమే అంటే కనీసం ఐదున్నర ఆరున్నర లోపు వెలిగించేసుకోవాలి. అదేవిధంగా ముప్పై మూడు వత్తులను వెలిగించేటప్పుడు అగ్గిపుల్లతో వెలిగించరాదు. ఏకహారతి ద్వారా వెలిగిస్తే చాలా మంచిది. ఈ రోజున ముత్తైదువులకు తాంబూలం ఇస్తే చాలా మంచిది. వారికి దీర్ఘ సుమంగళీ ప్రాప్తం కలుగుతుందని పెద్దలు అంటూ ఉన్నారు.
పొరపాటున కూడా ఆ తాంబూలంలో నలుపు, కాఫీ రంగు, ఊదా రంగు వంటి కలర్లో ఉన్న జాకెట్ ముక్కలను ముత్తైదువులకు ఇవ్వకూడదు. ఎరుపు రంగు, ఆకుపచ్చ రంగు, పసుపు రంగు ముక్కలు ఇస్తే చాలా మంచిది. కాబట్టి పోలీ పాడ్యమి రోజు పూజ చేసే వారందరూ కూడా తప్పనిసరిగా ఈ నియమాలను పాటించాలి. అప్పుడే మీరు చేసే పూజకు ఫలితం లభిస్తుంది. లేదంటే పూజకు ఫలితం రాదు, పైగా కష్టాలు ఎదురవుతాయి. అయితే ఇలా పోలీ పాడ్యమి రోజు పోలీ దీపాలు పెట్టేటప్పుడు ఆడవారు పసుపు రంగు దుస్తులను కానీ వేసుకొని లేదా పసుపు రంగు చీరను కానీ కట్టుకొని దీపాలను వెలిగిస్తే మీకు దీర్ఘ సుమంగళి యోగం కలుగుతుంది. ఆ లక్ష్మీదేవి యొక్క కరుణ కటాక్షాలు లభిస్తాయి. ఎందుకంటే పసుపు అనేది శుభానికి చిహ్నం, లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన రంగు. కాబట్టి పోలీ పాడ్యమి రోజు ఎవరైతే పసుపు రంగు చీర కట్టుకొని అరటి డొప్పలలో దీపాలు వదులుతారో వారికి లక్ష్మీ అనుగ్రహంతో పాటు అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి, దీర్ఘ సుమంగళి యోగం ప్రాప్తిస్తుంది. కావున అందరూ కూడా పోలీ పాడ్యమి రోజు ఈ రంగు చీర కట్టుకొని దీపాలను వదలండి.